హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కుకింగ్ చేయబోతున్నాను. ఫస్ట్ మనము కూర చేసుకుందాం, ఓకేనా? కూర భాగానికి ఇది తీసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేస్తున్నా. స్పూన్ ఇది తీసుకున్నా. ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసేసిన. వేసేసిన తర్వాత చికెన్ వేయాలి. చికెన్ కూడా వేసేసిన. కలిపేసి కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక తర్వాత కొద్దిసేపు అయినాక తీసేసి మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఇంత ఉంచాలి. ఉంచిన తర్వాత ఇంత కూర అయిపోతుంది. ఇప్పుడు కూర అయింది. కూర అయింది కాబట్టి పక్కకు పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం రైస్ చేద్దాం. రైస్కి ఈ భాగం ఇలా కలుపుదాం. రైస్ కలిపేసిన ఇప్పుడు పెట్టేద్దాం. స్టవ్ ఆన్ చేసేసిన. ఇది పచ్చడి అన్నట్టు వాళ్ళు ఎత్తారు.
ఎవరు ఎవరు?
కలుపుకొని మంచి అన్నం మంచి తింటాం.
ఇంకా?
అన్నం కూడా అయిపోయింది. కొంచెం ఇట్లా అన్నాన్ని ఇట్లా ఇట్లా కలుపుకొని ఇట్లా మూత పెట్టేసి పక్కకు పెట్టుకుందాం. నెక్స్ట్ ఏం చేద్దామంటే చపాతీలు చేద్దాం. చపాతీలు చేయడానికి చేస్తా. ఈ ప్లేట్లో చపాతీలు వేద్దాం. చిన్న చిన్నగా తీసుకుందాం. చిన్న చిన్నగా దీన్ని ఇట్లా పెట్టేసి ఇట్లా అనేద్దాం. అవుతుంది. ఇగోండి అయ్యింది చూడండి.
వావ్!
అయినాక ఇది ఇట్లా తీసేసి తీసేసి మళ్ళీ ఇంకా కొంచెం తీసుకోవాలి. ఇంకా కొంచెం తీసుకున్నాక మళ్ళీ ఇట్లనే చెయ్యాలి. చేసిన తర్వాత ఇవన్నీ అవుతాయి, ఇట్లా అవుతాయి, ఇట్లా రౌండ్గా అవుతుంది.
నెక్స్ట్ ఇక్కడ పెట్టేద్దాం. గిన్నె పెట్టేసిన తర్వాత మళ్ళీ వచ్చేసిన తర్వాత ఇట్లా తీసిన, మళ్ళీ ఇంకొకటి అయింది. మూడు అయినాయి. ఇప్పుడు మూడు అయిన తర్వాత ఇప్పుడు ఇంకొకటి తీయాలి. ఇంకొకటి అవుతుంది. మొత్తం ఐదు అవుతాయి. ఇంకొకటి కూడా అయితే ఇంకొకటి అయింది. ఓకే, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ పక్కకు పెట్టేసుకొని మనము ఈ భాగంలోనే చపాతీలు వేద్దాం. ఓకేనా? చపాతీలకి ఇది అవసరం కదా, ఇది తీసుకున్నాం. ఈ స్పూన్ తీసుకున్న తర్వాత ఇంకా స్పూన్ ఇక్కడ పెట్టేసుకొని పెంక పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేయాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఒక్కొక్క చపాతీ వేయాలి. వేసిన తర్వాత దీన్ని ఇట్లా కొంచెం కొంచెం కాలిన తర్వాత దీన్ని మళ్ళీ ఇట్లా మలిపేయాలి. మళ్ళీ ఇట్లా మలిపేసిన తర్వాత కొంచెం ఇంతే ఉంటుంది. ఇంతే ఉన్నాక మళ్ళా ఇట్లా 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 ఇక ఇల్లు వేసేసిన ఒక్క చపాతి అయిపోయింది. ఒక చపాతి అయింది. ఇప్పుడు ఇంకొకటి వేస్తున్నా.
నా పచ్చడి అయిపోయింది.
ఏదిరా నీ పచ్చడి? ఏం చేస్తావు దాన్ని?
దీంట్లో గీకిన పచ్చడి.
అందరికి ఇస్తారా పచ్చడి? ఏం చేస్తావు దాన్ని?
మళ్ళీ ఇట్లా మలిపినాక దీన్ని మళ్ళీ ఇట్లా మలిపినాక ఇట్లా అని ఇట్లా తీసేసి ఇంకొకటి అయింది. మళ్ళీ ఇప్పుడు ఇంకొకటి మళ్ళా మలపాలి, మళ్ళా మలపాలి, మళ్ళా వేసేయాలి, మళ్ళా ఇది మళ్ళా మలపాలి.
అండి ఇగో ఇప్పుడు పచ్చడి అయిపోయింది. దీన్ని పక్క
అటు సైడ్ రా, అటు కూర్చోపో.
ఇప్పుడు పచ్చడి అయిపోయింది. దీన్ని పక్కకి పెట్టేద్దాము. ఇక పక్కకి పెట్టేసాం కదా. ఇప్పుడు కూర చేస్తున్నాం.
కూర అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది.
కూర అన్నము ఇంకా
నీ చికెన్ సెంటర్లో కాఫీ
నాన్న ఇప్పుడు నాది,
అటు నీకు
నీది అయిపోయింది ఇక్కడ.
ఇప్పుడు నాది.
ఈ చపాతీలు చేసేసి ఇలా అన్నం వేసేసి
దాకా నీది చూపి.
నేను అన్నప్పుడు నువ్వు ఇటు
ఓకే.
నేను ఇక్కడ తీసిన ఇది తయారు చేసిన తీసుకో. నాన్న తీసు అండి. ఇగో ఇప్పుడు పచ్చడి, ఇగో ఇప్పుడు పచ్చడి రెడీ అయింది.
అండి ఏంది అండి? ఇది నీ ఇల్లా?
ఇక దీన్ని పక్కకి పెట్టేసుకుందాము. ఇప్పుడు అన్నం నాన్న, ఇప్పుడు అన్నం చేస్తున్నాము.
చేయి చేయి.
అన్నం కొంచెం పచ్చడి వేసేసి, కొంచెం వేసేసినాక ఇప్పుడు ఏం చేద్దామంటే
అయ్యా అయ్యా,
దాన్ని వేస్తాం. దాన్ని తీసి నాన్న అప్పుడు తీసి
తీస్తా. తీసింది తీసింది.
కానీ
కొంచెం పచ్చడి పచ్చడి
దీని మూత, దీని మూత,
కొంచెం పప్పుచారా?
పచ్చడి
పచ్చడి అండి అక్కకి.
పచ్చడి గింజ కొంచెం
దీని కొంచెం ఏమన్నా వాళ్ళనే కొంచెం ఇచ్చిన
కొంచెం అయింది, ఇంకా కొంచెం, ఇంకా కొంచెం కొంచెం
ఎంత ఇవ్వాలి వాళ్ళ నాకు సరిపోదు.
గంతుంది కదా.
మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేసి ఒక 1 మినిట్ అయినాక మూత తెరిచి పచ్చడిని కలిపి దీన్ని కలిపేసి వేసేసి మళ్ళీ కొద్దిసేపు కలిపి ఒక 2 మినిట్స్ కలిపి మళ్ళీ మూత పెట్టేద్దాము.
ఈ పచ్చడి తీసుకున్నా ఇప్పుడు.
ఒక 5 మినిట్స్ అయినాక మూత తీసినాక ఇది పక్కకు పెట్టేసి ఈ పచ్చడి ఇలా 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 ఈ పచ్చడి గిన్నె వేసేద్దాము. ఇక మొత్తం గింత వేసేద్దాము పచ్చడి. నాన్న పచ్చడి గింత వేసినాక మళ్ళీ కలిపినాక
ఇప్పుడు మూత పెట్టేయాలి. మళ్ళా కొద్దిసేపు అయినాక మూత తెరిచి మళ్ళా కలిపి ఇక అన్నం రెడీ అయింది. ఇక దీన్ని పక్కకి పెట్టేసుకుందాం. ఇప్పుడు కూర చేద్దాము.
ఏం కూర వండుతున్నావు?
చికెన్.
ఓకే,
ఇప్పుడు చూడు, ఇప్పుడు ఇలా ఈ లెగ్ వేసేసి కొద్దిసేపు వేడి అయినాక ఎగ్ తీసేసి ఎగ్ తీసేసి
గట్టిగా మాట్లాడు, వినిపిస్తలేదు. ఆ.
ఎగ్ తీసేసినాక మళ్ళా ఇలా కొంచెం పచ్చడి వేయాలి. పచ్చడి వేసినాక మూత పెట్టాలి.
ఆ.
మూత పెట్టినాక మళ్ళా కొద్దిసేపు అయినాక కలపాలి. కలిపినాక మళ్ళీ కొద్దిసేపు అయినాక మూత చేసి అల్ల కొన్ని వాటర్ పోయాలి.
ఉమ్.
మళ్ళా అల్ల పచ్చడి వేయాలి.
అన్నిటికీ పచ్చడేనారా?
మళ్ళా మూత పెట్టాలి. మళ్ళీ కొద్దిసేపు అయినాక కలపాలి.
ఆ, పెట్టు. ఎన్ని మళ్ళలు?
మళ్ళా
మళ్ళా మళ్ళా
మళ్ళా పచ్చడి మొత్తం వేసేయాలి.
ఉన్న అన్ని పచ్చడేనా?
పచ్చడి మొత్తం వేసేయాలి.
వేసేసినాం. మళ్ళా మళ్ళా.
మళ్ళా కొంచెం కలపాలి. మళ్ళా కొద్దిసేపు మూత పెట్టాలి.
ఆ, సరే.
ఇక కూర రెడీ అయింది. ఇక అమ్మగారికి అన్నం పెట్టుదాం. ఇక
ఎవరు మీ అమ్మగారు?
సూపర్ రెడీ.
ఉర్రకు.
గట్టిగా అన్నం అవునండి, ఇప్పుడే కాదు. మొత్తం వేసేస్తా.
అయ్యో, అన్ని కింద పడేస్తున్నావా? ఇది ఏంది అసలు? పచ్చడి అంటే ఏంది? పిండా?
కలిపిన కలిపిన తిను.
ఓకే,
తిను.
ఇక్కడ పెట్టు. నువ్వు కూడా తయారు చేస్తున్నావా? ఆ?
నేను పచ్చడి చేస్తున్నా.
ఓకే.
పెడతావు గిట్లా దగ్గర కాను.
ఉండు. 12.
చూడండి అండి.
చూడండి అండి, ఏంది చూడండి అండి? అబ్బా, Cleaning.
Cleaning. అమ్మాయి is cleaning కానీ is batting.
Batting.
ఇప్పుడు నేను ఈ పచ్చడిని ఇప్పుడు నేను ఈ పచ్చడిని కొయ్యపోతున్నా.
పచ్చడి అయిపోయింది.
సరిపోయింది, బంద్ చేస్తున్నా, బాయ్ చెప్పండి.
ఇప్పుడు ఒకటి వేయాలి. అప్పటిదాకా కరివేపాకు.
ఆడు తీస్తాడు.
ఇది వెజ్ మీన్ అన్నట్టు, ఇది వెజ్ మీన్ అన్నట్టు సమోసా లెక్క.
చెప్పరా, ఏదో ఒకటి మాట్లాడు కన్నీ. వెజ్ మీన్ అంటే?
వెజ్ మీన్ అంటే వెజ్ రైస్ అవన్నీ.
అవన్నీ కలిసి ఉంటాయి అలా. అన్నిటికీ ఒకటే తీరుగా.
అది కింద పడండి, తీయండి అండి.
తీయండి అండి, ఏంది తీయండి అండి?
దీన్ని ఇట్లా వత్తాలి. వెజ్ మీన్, వెజ్ మీన్ వద్దు.
అండి మనం ఇప్పుడు
తీయండి.
అక్క చపాతీ చేసే ఫోన్ ఒకసారి.
ఫోన్
పచ్చడి చేస్తున్నా.
ఎవరిని?
పచ్చడి.
ఎవరిని పచ్చడి చేస్తున్నావు?
పచ్చడి.
చెయ్యి.
అండి ఇప్పుడు నేను బాక్సులు చేస్తున్నా. డిజైన్ అంటే వెజ్ మీన్ డిజైన్ చేస్తున్నా. నాన్న తీయు.
చెప్పు.
ఇప్పుడు వెజ్ మీన్ మీద నేను సన్న డిజైన్ చేస్తున్నా.
అయితే
నాకండి ఎంత మంచి డిజైన్ చూడండి, అమేజింగ్ ఉంటుంది. మీకు చూస్తే ఆశ్చర్యపోతారు.
అమేజింగ్ ఉంటుంది. ఆశ్చర్య పోతారా? మళ్ళీ వస్తారా?
ముఖం
ఏందిరా అది?
బాక్స్. పిండిల కావచాక, పిండిల కావచాక.
దియ్య ఇక.
ఏదో ఉంది మళ్ళా వచ్చింది.
ఇదిగోండి చూడండి.
ఇప్పుడు నేను ఇవన్నీ పెట్టేస్తున్నా చూడండి. ఇది పచ్చడి, ఇది పూరీలు, ఇదేమో చికెన్, ఇదేమో రైస్.
ఎండల కావచాక, ఎండల కావచాక.
ఇప్పుడు పెడదాం.
స్టార్ట్ అయింది.
అయితే ఇప్పుడు అన్నం పెడుతుంది. ఇప్పుడు ఫస్ట్ అన్నం,
సెకండ్
సెకండ్ కూర.
Coffee, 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 coffee తాగండి.
నువ్వు తాగండి.
బాన్సోడ చాయ్ అచ్చం
బాండ్స్ కూడా చాయ్ ఇష్టమా నీకు?
సూపర్ అమేజింగ్. మీరందరూ ఈ కట్టికి రండి. ఇగో
ఇదేమో పచ్చడి, పచ్చడి వేస్తున్నా.
ఆ పక్కది, ఆ పక్కన పక్కది, ఆ ప్లేట్ పక్కన
జాలి.
ఓకే, ఇప్పుడు చపాతి పూరీలు
You come here. ఎవరు తింటారు?
అయిపోయింది. చూడండి చూడండి, రెడీ అయింది.
పైకి చూపి. అరే దావుతుంది ఇలా మీ ఇంట్లో.
అది డిజైన్ చేస్తున్నా, డిజైన్.
డిజైన్ చేస్తున్నావురా. బాయ్ చెప్పండి. ఇంకోటి తీద్దాం మళ్ళీ లైవ్ నెక్స్ట్. నువ్వు చెప్పు. తిన్నాక తిన్నాక తీద్దాం.
దగ్గర కానీ ఇస్తావా?
ఇస్తా కానీ మళ్ళీ అన్నీ సెట్ చేసుకున్నాక మళ్ళీ లైవ్ తీస్తామని చెప్పాలి.
సరే, మళ్ళీ అన్ని సెట్ చేసుకున్నాక మళ్ళీ లైవ్ చేస్తా.
చెప్పు.
Bye bye. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ మర్చిపోకండి.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ సెట్ చేసుకొని మళ్ళీ మీ ముందు కట్టాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా వచ్చిన వారు కూడా ఇది చూడండి. ఇంకొకటి.